ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. ఈ వీడియో వచ్చేసి మనకి రేపే అమావాస్య వచ్చేస్తుంది కదా. అమావాస్య రోజు ఏ పనులు చేసుకుంటే మనకి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, ఇంట్లో ఎలా ఉండాలి, పరిహారాలు ఏం చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. దయచేసి వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్త వస్తువులు కొనుక్కోవద్దండి. కొత్త బట్టలు, వివాహము, గృహ మనకి గృహప్రవేశాలు చేసుకోవాలంటే కూడా పనికిరావు కదా అమావాస్య రోజైతే. అంతేకాకుండా అమావాస్య రోజు జుట్టుకి జుట్టును కూడా కత్తిరించుకోవద్దంట. గడ్డము గీయకూడదు మరియు గోళ్ళని కూడా కత్తిరించుకోవద్దండి. ఇలాంటివి కత్తిరించుకుంటే దరిద్రం చుట్టుకుంటుంది. తలకి నూనె రాయడం కూడా అమావాస్య రోజు నిషిద్ధమండి. ఇంటిని శుద్ధి చేసుకోవడం కూడా మంచి పని పరిహారం అండి ఇదైతే. ఇంటిని శుద్ధి చేసేటప్పుడు కాస్త ఉప్పు, గల్లుప్పు, పసుపు వేసి కూడా ఇంటిని శుద్ధి చేసుకోవాలండి. అలాగే మన ఇంట్లో ఫోటోలు, ఇంట్లో దేవుని స్థలం కూడా శుద్ధి చేస్తే చాలా మంచి పరిహారం అయితే కలుగుతుందండి. ఎప్పుడైనా సరే అమావాస్య రోజే చేసుకుంటామండి మేమైతే. ఇలా అమావాస్య రోజు శుభ్రం చేసుకుంటే చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. ఉన్న దరిద్రం అంతా పోతుందనే పెద్దల నుంచి అయితే నేను విన్నానండి. అందుకే ప్రతి అమావాస్యకు కూడా ఇలా ఫొటోస్, ఇంట్లో దేవుని గదిని కూడా శుభ్రం చేసుకుంటామండి ఎప్పుడు కూడా. అమావాస్య రోజున తలస్నానం చేయడం తప్పనిసరి కాకపోతే దానిని నివారించడం మంచిదని చెబుతున్నారు పెద్దలు కూడా. అయితే పితృతర్పణాలు చేసేవారు తప్పనిసరిగా తలస్నానం చేయవచ్చు. కొన్ని సాంప్రదాయాల ప్రకారం అమావాస్య రోజున ఇంటిని పూర్తిగా శుభ్రం చేయడం చాలా మంచిదండి. ఎక్కడ కూడా మూలలు కానీ ఎక్కడ ఉన్నా అని ఇంటిని శుభ్రం చేసుకోండి. లే లేదా కొన్ని అనవసరమైన వస్తువులు కూడా తీసివేయచ్చండి, అది మనకే మంచిది. అమావాస్య రోజు మాంసాహారం కూడా తినకూడదండి. ఈ మాంసాహారం ఎందుకు తినకూడదంటే సాత్విక ఆహారం తినాలి, దుష్ట ఆలోచనలు కూడా వస్తాయని ఇలా మాంసాహారం తినకూడదని చెప్తారండి. మన ఇంట్లో ఆ ఆలోచనలకు, ప్రతికూలత ఆలోచనలకు అంటే చెడు ఆలోచనలకు దూరంగా ఉండాలి. కోపము, ద్వేషము, కలహాలకు దూరంగా ఉండాలి. అమావాస్య రోజు పితృదేవతలకు ప్రత్యేకమైన పూజలు అయితే చేసుకోవచ్చు. ఈ రోజున వారి పేరిట మనం దానాలు కూడా చేసుకోవచ్చండి, తర్పణాలు వదులుకోవచ్చు. అమావాస్య రోజున చంద్రుడు కనిపించడు. చంద్రుడు మనస్సు భావోద్వేగాలకు కారకుడు. చంద్రుడు కనిపించని కారణంగా మనస్సుపై ప్రతికూలత ప్రభావం పడుతుంది. అందుకే ఈ రోజున కొన్ని పనులు చేయకూడదని అంటారు. అయితే ఇవన్నీ సాంప్రదాయ విశ్వాసాలు, నమ్మకాలు మాత్రమే. వీటిని పాటించడం మన కర్తవ్యము, ధర్మం అండి. ఒక్కసారి పాటిస్తే మనకే తెలుస్తుంది ఏది మంచి చెడు. మనం ఆధారపడి ఉంటాం దానిపైనే. శివునికి అభిషేకం చేసేటప్పుడు మహామృత్యుంజయ మంత్రము, శివతాండవ స్తోత్రము, ఓం నమ శివాయ లేదా రుద్ర మంత్రము వంటి ఏదైనా శివుని మంత్రం జపిస్తూ ఉండాలి. అభిషేకం పూర్తయ్యాక మహాశివునికి నైవేద్యం సమర్పించి దీని తరువాత శివునికి ఏదైనా మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఆ ఆపై కుటుంబ సమేతంగా శివునికి ఆరతి చేయండి. గుళ్ళో చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయండి. అమావాస్యకి ఇలా పూజ చేసుకుంటామండి మేమైతే తప్పకుండా.
ప్రతి ఒక్కరు కూడా ఇలా పూజ చేసుకొని చూడండి, మీకే తెలిసిపోతుంది. amavasya రోజు ఈ పరిహారం అయితే పాటించాలండి. కాకపోతే మనం బ్రహ్మచర్యం పాటించాలి. amavasya రోజు దాంపత్య జీవితంలో బ్రహ్మచర్యం పాటిస్తే కూడా చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఆహారంలో కూడా మాంసాహారం కానీ బయట తినే ఆహారం కానీ నిషిద్ధం చేసుకోవాలండి. ఇలా పాటించి చూడాలి. తప్పకుండా మనకైతే ఎన్ని కోరికలైనా సరే ఇంట్లో శుద్ధి చేసుకొని గుడికి వెళ్ళి పరిహారాలు పాటించాలండి. ప్రతి ఒక్కరు కూడా ఎన్ని సమస్యలున్నా కానీ తొలగిపోతాయి. రాగి చెట్టుకు ప్రదక్షిణాలు చేసినా కానీ అన్నీ తొలగిపోతాయండి. ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేస్తే ఆయన అనుగ్రహంతో ఎటువంటి కోరికలైనా తీర్చడానికి మనకైతే ఆజ్ఞ ఇస్తాడంట స్వామి. ప్రదక్షిణలు చేయడం స్వామికి ఎంతో ఇష్టమంట. ఎలాంటి రోగాలైనా హరిస్తాయంట అండి. ధర్మబద్ధమైన ధార్మిక కోరికలు హనుమంతుడు తీరుస్తాడంట. మన పెద్దలు చెప్తారండి ఇవన్నీ మాటలు కూడా. రా రామనామము రాయడం కానీ, రామనామాని భజన భజనలో మనం కీర్తనలు చేయడం కానీ, పలకడం కానీ స్వామికి ఎంతో ఇష్టమంట. అలా హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చండి. హనుమంతునికి కేసరితో చేసిన నైవేద్యం కానీ సమర్పించుకోవచ్చు. అలాగే అరటి పండ్లు కూడా సమర్పించుకోవచ్చండి. శివాలయం ఉంటే శివునికి అభిషేకం చేసుకుంటూ మనము ఇలా మన కోరిక చెప్పుకుంటూ శివకేశవులను కూడా ఆ రోజు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయండి. ఆంజనేయ స్వామికి ఎప్పుడైనా సరే పదకొండు అయినా సరే ఇరవై ఒక్కటైనా సరే మనం ప్రదక్షిణాలు చేసుకోవాలండి వీలైతే. లేదు మాకు కుదరలేదంటే కనీసం ఐదన్నా ఏడన్నా చేయాలండి. రాగి చెట్టుకు కూడా ప్రదక్షిణాలు చేసుకోండి ఇంటి దగ్గర ఉంటే. ప్రతి అమావాస్యకు కూడా ఈ పరిహారాలు పాటించి చూడండి అండి, మీకే తెలుస్తుంది. ఒక్కసారి మనం పాటిస్తే మనకి జీవితంలో ఎన్ని కష్టాలైనా అన్నీ తొలగిపోతాయండి. ఆంజనేయ స్వామి తోడుంటే అన్నిటినీ దుష్ట శక్తులనన్నింటినీ హరించి వేస్తాడు స్వామి అయితే. ఎలాంటి ఇబ్బందులైనా శని దోషాలైనా తొలగిపోతాయండి. ఆంజనేయ స్వామికి రామనామం అంటే చాలా ప్రీతికరం కదా. మన ఇంట్లో రామనామ స్మరణ చేసుకుంటూ మనము ఆ రోజు కొద్దిసేపు అయినా సరే కీర్తనలు కానీ భజనలు కానీ మనము సాత్విక ఆహారం తీసుకుంటూ ఆ రోజు ఇలా నియమాలు పాటించుకోవాలండి. ఇలా అందరూ చేసి చూడండి. ఈ వీడియో అందరికీ నచ్చుతుంది.